హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు నేను క్యారెట్ కర్రీ చేయబోతున్నాను. దానికంటే ముందు కొత్తగా చూసే వారందరూ కూడా ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. ఈరోజు క్యారెట్ కర్రీ అని చెప్పాను కదా, ఇక ఆ క్యారెట్ కర్రీలో నేను ఈరోజు కొంచెం స్పెషల్గా పెసరపప్పు వేసి చేయబోతున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. దానికోసమని నేను పెసరపప్పును ముందుగానే కాస్త దూరగా వేయించుకుని పక్కకు పెట్టుకున్నాను. అలా పెట్టుకున్న పప్పులో మనం 10 నిమిషాలు ముందుగానే వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు నానాలి పప్పు. అప్పుడే మనకి కర్రీలో అది టేస్టీగా చక్కగా ఉడుకుతుంది. ఇక క్యారెట్ని చాలా సన్నగా తురుముకున్నానండి. ఇవి పావు కేజీకి ఎక్కువగా ఉన్న క్యారెట్స్. ఇవన్నీ కూడా చాలా సన్నగా తరుక్కున్నాను. ఎందుకంటే మనకు పప్పుతో పాటు చాలా చక్కగా సన్నగా కనపడాలి, తినేటప్పుడు అన్నంతో పాటు కలిసిపోవాలి. పిల్లలు కూడా ఏంటో తెలియకుండా తినేయాలి అని అంటే అవి సన్నగా తరిగామనుకోండి అన్నంతో పాటు కలిసిపోతాయి. పిల్లలు చక్కగా ముద్ద ముద్దతో చక్కగా తినేస్తారు. ఇక పప్పుని మనం 10 నిమిషాలు ముందుగానే నానబెట్టుకున్నాం కదండి, ఇది చక్కగా నానిపోయింది. ఇలా పప్పు నానగానే మనము తాలింపు రెడీ చేసుకోవాలి. నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. క్యారెట్ ముక్కలు ఆల్రెడీ రెడీగానే ఉన్నాయి, పప్పు కూడా నానిపోయింది. ఇక మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చక్కగా లోతు గిన్నె పెట్టేసుకోండి, అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకున్నాను, గిన్నె పెట్టేసుకున్నాను. ఇక సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు ఎక్కువగా ఉన్నాయని ఎక్కువ ఆయిల్ వేయకండి, అవి తగ్గిపోతాయి కాబట్టి ఆయిల్ చూసి వేసుకోండి. ఎందుకంటే ఆయిల్ తేరితే కర్రీ బాగోదు కాబట్టి ఆయిల్ సరిపడా చూసి వేసుకోండి. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడెక్కాక మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఇప్పుడు వేసేసుకోండి. అలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మొత్తం మనం తరుక్కున్నవన్నీ అందులో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకొని కాస్త పసుపు వేసుకుందాం. ముందైతే ఒక్కసారి ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపేసుకోండి. కలుపుకున్నాక కాస్త పసుపు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకి క్యారెట్ కలరే ఉంటుంది, అలాగే పెసరపప్పు కూడా ఎల్లో కలర్ ఉంటుంది. పసుపు చాలా తక్కువ పడుతుందండి, చూసి వేసుకోండి. పసుపు కాస్త తక్కువగానే వేసుకుని పసుపు కూడా వేసాక ఒక్కసారి ఉల్లిపాయలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. అవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. కాస్త వేగగానే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ క్యారెట్ కూరలో మనం పెసరపప్పు వేస్తున్నామండి. పెసరపప్పుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా తగిలిందనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఈ పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి ముందు పెసరపప్పు వేసేసుకుందాము. ఉల్లిపాయలు కాస్త వేగగానే, మరీ దూరగా వేగక్కర్లేదండి, కాస్త పచ్చిదనం పోతే చాలు. పెసరపప్పు మొత్తం కూడా వాటర్ తీసేసి ఈ పెసరపప్పుని ఇప్పుడు వేసేసుకోండి. ఈ స్టేజ్లో మనం ఉల్లిపాయలు చూసారు కదా, ఆ స్టేజ్లో మనం పెసరపప్పు మొత్తం వేసేసుకోవాలి. ఏమాత్రం ఎక్కువగా వేగలేదండి, మామూలుగా వేగాయి. ఒక నిమిషం అనుకోండి. అలా ఒక నిమిషం పాటు వేపాక ఈ పెసరపప్పు కూడా ఆ ఆయిల్లో వేగాలండి. అప్పుడే మనకి ఆ వేగిన పెసరపప్పుకి టేస్ట్ వస్తుంది. ఆయిల్లో వేపుకున్నాం అనుకోండి పెసరపప్పుకి చక్కగా ఆయిల్ పట్టేసి కమ్మదనం వస్తుంది. కాబట్టి ఆయిల్లో కాస్త ఒక నిమిషం పాటు వేగనివ్వండి.
అలా ఆ పెసరపప్పు ఆయిల్తో పాటు ఉల్లిపాయలతో పాటు మగ్గింది కదండి, కాస్త ఫ్లేవర్స్ పడతాయి, కమ్మదనం వచ్చేస్తుంది. ఇక ఈ స్టేజ్లో అంటే ఒక నిమిషం పాటు ఈలోపు క్యారెట్ రెడీగా పెట్టుకోండి. ఒక నిమిషం పాటు పెసరపప్పు వేగాక మనము ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చిన్న స్పూన్ అండి, ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకోండి. వేసేసి ఆ ఉల్లిపాయలు, పెసరపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరొక నిమిషం పాటు వేగేలా వేయించుకోండి. చూసి వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. చక్కగా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ పప్పుకు పట్టేలా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక అర నిమిషం లేదా తక్కువ అలా వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోగానే మనము తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. ఆ పప్పును ఒక్కసారి అలా కలిపేసి మనము దాని మీద మొత్తం క్యారెట్ ముక్కలు వేసేసుకుని ఏమాత్రం కలపకూడదండి, మొత్తం వేసేసుకోండి. అలా వేసేసుకొని ఒక్కసారి అలా క్యారెట్ ముక్కలన్నీ పరిచేసుకొని మూత పెట్టేసుకోండి. ఎందుకంటే కింద పప్పు చక్కగా మగ్గిపోతుంది, మనం కలపకుండా ఉండాలి. అలా ఒక 2 నిమిషాల పాటు అయ్యాక మనం సిమ్లో పెట్టడం మర్చిపోకండి. ఒక 2 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత మనము ఆ పప్పు అంతా కూడా క్యారెట్లతో కలిసేలా కలిపేసుకుందాం అనమాట. ఇక మూత తీసాను కదా, ఇప్పుడు ఒక్కసారి ఆ పప్పులు, క్యారెట్ ముక్కలు, ఆయిల్, ఉల్లిపాయలు అన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. అలా 1కి 2 సార్లు పైకి కిందికి అన్ని ముక్కలు చక్కగా మగ్గేలా కలుపుకోవాలి. అప్పుడే అన్ని ముక్కలు కూడా సమానంగా వేగుతాయి. పెసరపప్పు కూడా ఆ క్యారెట్లోని వాటర్తో చక్కగా ఉడుకుతుంది. అలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోండి. అలా మూత పెడుతూ తీస్తూ మనము 1కి 2 సార్లు కలుపుకోవాలండి. అప్పుడే కర్రీ మంచిగా వేగుతుంది. చూసారు కదా, నేను మళ్ళీ రెండోసారి కూడా తీసి మూత కలుపుతున్నాను. ఇలా కర్రీస్ చేస్తున్నప్పుడు మనం మ్యాక్సిమం కర్రీస్ మీద దృష్టి పెట్టి దగ్గరే ఉండాలండి. కమ్మగా ఉండాలి, కుదరాలి కర్రీస్ అంటే ఎప్పుడైనా సరే కర్రీస్ దగ్గరే ఉండి చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఎప్పుడైనా సరే మాడాయి అంటే టేస్ట్ మారిపోతుందండి, ఇంకోసారి తినడానికి కూడా ఇష్టపడరు ఎవరైనా సరే. అందుకే ఇలాంటి మనం మంచి ఐటమ్స్ చేసుకుంటున్నప్పుడు దగ్గరే ఉండి కుదిరేలా చక్కగా వండుకోవాలి. చూసారు కదా, నేను మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుతున్నాను. అలా ఆవిరికి ఉడకడం వల్ల కర్రీ చక్కగా ఉంటుందండి, క్యారెట్ కూడా చక్కగా మగ్గుతుంది. అలా 1కి 2 సార్లు మూత పెడుతూ తీస్తూ మనం కర్రీని కలుపుతూ ఉండాలి. ఇంకా నేను ఏమీ వేయలేదండి, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకున్నాం మనము. కర్రీ ఎప్పుడైతే మగ్గింది, కాస్త ముక్కలు మగ్గాయి అనిపిస్తాయో అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు సరిపడా చూసి ఇప్పుడు వేసేసుకోండి. మనం ఉప్పు వేయడం వల్ల ఇంకాస్త చక్కగా మగ్గుతుంది కర్రీ. ఉప్పు సరిపడా చూసి వేసుకోండి. ఇలా అప్పుడప్పుడు మనం వెరైటీగా క్యారెట్ అలాగే బీట్రూట్స్ ఇలాంటివి కర్రీస్ పిల్లలకి చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. తినకపోతే కనుక ఇలా పప్పులు కలిపేసి చాలా సన్నగా తరిగి పెట్టేసామనుకోండి తెలియకుండా తినేస్తారు. వేడి వేడి రైస్లో మనం ముద్దలుగా తినిపించామనుకోండి ఎందుకు తినరండి, కమ్మగా తినేస్తారు. కర్రీలో నేను ఉప్పు వేశాక ఒకసారి బాగా కలిపేసుకొని అందులో మీ దగ్గర ఉంటే కనుక పచ్చి కొబ్బరి తురుము కానీ లేదా పచ్చి కొబ్బరి లేదా కొబ్బరి నూరింది ఉంటే కనుక అలా కాస్త వేసేయండి. వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఆ కొబ్బరి కూడా ఆవిరికి ఉడికిపోతుంది. అప్పుడు మనం తర్వాత కలుపుకుందాం, ముందైతే ఇప్పుడే కలపకండి. కొబ్బరి వేసాక అలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత నేను మూత తీశాను. చూడండి చక్కగా ఉడికిపోయింది కొబ్బరి కూడా. ఇప్పుడు ఆ కొబ్బరి అంతా కూడా కర్రీకి పట్టేలా మనము పైకి కిందికి అంటూ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇక అప్పుడే నేను అలా కలిపేశాక వెంటనే ధనియాలు జీలకర్ర పౌడర్ కాస్త వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్కి కొంచెం అటు ఇటుగా వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకుని ఆ జీలకర్ర ధనియాల పౌడర్ కూడా కర్రీకి అంతా పట్టేలా ఒకసారి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఇంకా నేను కారం వేయలేదండి, ఇప్పుడు కారం వేస్తున్నాను. చూసి వేసుకోండి. క్యారెట్ కర్రీలో కారం తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. అలానే క్యారెట్ ఏం తీపిగా ఉండదండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, జీలకర్ర ధనియాల పౌడర్ వేసాము, అలాగే కారం కూడా వేస్తున్నాము. ఏమాత్రం తీయగా అనిపించదండి. ఇంకా లాస్ట్లో వేయాల్సిన ఒక ఐటమ్ ఉంది, దాంతో మీకు తీపి ఏమాత్రం తగలదు. చూసారా ముద్దలా ఎంత చక్కగా అయిందో. ఇలా కావాలి కర్రీ. దగ్గర పడిపోయిందండి, మ్యాక్సిమం దగ్గర పడిపోయింది కర్రీ. ఇక ఒకసారి మనం కలుపుకోవడంలోనే ఉందండి, పైకి కిందికి కలుపుతూ కూరను మగ్గించుకోవడంలోనే టేస్ట్ అంతా ఉంటుంది. కాబట్టి ఇలా నేను అందుకే ఎన్నిసార్లు కలుపుతున్నానో మీకు తెలుస్తుంది కదా. ఏదో వీడియో తీస్తున్నాను ఇలా చెప్తున్నాను అనుకోకండి, వీడియో తీయకపోయినా సరే నేను ఇలానే చేసుకుంటాను కర్రీస్ని. కాబట్టి ఎప్పుడైనా సరే కలుపుకోవడంలో దగ్గరుండి వండుకోవడంలోనే కర్రీస్కి టేస్ట్ వస్తుంది. ఇక నేను లాస్ట్లో మళ్ళీ ఒకసారి మూత తీసానండి. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు వేయాల్సిన ఐటమ్ ఏముంది అంటే లాస్ట్లో మనము ఈ కర్రీ తీయగా ఉంటుంది అని ఎవరైనా ఫీల్ అయితే కనుక మనం ఇందులో వేసుకోవాల్సిన ఐటమ్ నిమ్మకాయ అండి. ఒక నిమ్మకాయని మీరు రెడీగా పెట్టుకోండి. కర్రీలో అన్నీ వేసేసాము, దగ్గర కూడా పడిపోయిందండి. ఇక లాస్ట్లో వేయాల్సింది నిమ్మకాయ అని చెప్పాను కదా, చాలా చిన్న పార్ట్ అండి, కాస్తంత అనమాట. మనకున్న క్వాంటిటీని బట్టి మీరు చూసుకొని ఒక హాఫ్ స్పూన్ అంత నిమ్మకాయ రసం అలా పిండేసుకున్నారనుకోండి, కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి నిమ్మకాయ పిండాక. ఒక్కసారి ఆ నిమ్మకాయ ఫ్లేవర్ అంతా కూడా మనకి ఆ కర్రీకి పట్టేలా ఒకసారి బాగా కలిపేసేసుకొని, మనం స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేసేసుకున్నాం కదా, ఒక్కసారి కర్రీ బాగా కలిపేసేసుకొని మనము డిష్ అవుట్ చేసేసుకుందాము. అంతే, మనకు కావాల్సిన క్యారెట్ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇక తినడమే తరువాయి. ఇక చక్కగా డిష్ అవుట్ చేసేసుకోండి ఒక గిన్నెలోకి. నేనైతే ఆ రాతండి గిన్నెలోంచి ఒక స్టీల్ గిన్నెలోకి మొత్తం కర్రీ తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ కనిపిస్తుందో, అలాగే ముద్దగా కూడా ఉంటుందండి మొత్తం తీసేసాక. ఇలా కమ్మగా తయారు చేసుకుని మనం వేడి వేడి రైస్ అవ్వగానే లాగించామనుకోండి, ఎందుకు తినమండి ఒక ముద్ద, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. కావాలంటే ఒక్కసారి వండి పెట్టి చూడండి మీరు. చూడండి చక్కటి పెసరపప్పు క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారా వేడి వేడి పొగలు కక్కే క్యారెట్ పెసరపప్పు కర్రీ. ఇక వేడి వేడి రైస్లో వేసుకొని తిన్నామంటే ఆహా, ఒక ముద్ద ఏంటండి 10 ముద్దలు లాగించేస్తారు పిల్లలైనా అలాగే మనమైనా సరే. ఎందుకు తినకూడదండి, వండుకునేదే తినడానికి కదా. కాస్త ఎక్కువ తిన్నామా అనేది ఆలోచించకండి, ఎక్కువ తినేసేయండి, తింటేనే ఆరోగ్యం అండి. అలాగే ఇలా కమ్మని కూరలు కూడా వెరైటీగా అప్పుడప్పుడు చేసుకుంటూ లాగించేసేయండి. నేనైతే చక్కగా ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి కొంచెమే అన్నం పెట్టుకున్నాను. అలాగే ఎక్కువ కర్రీ వేసేసుకొని కమ్మగా తిని మీకు చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను తిని చూపించడంలోనే మీకు టేస్ట్ తెలుస్తుంది. అది కలిపే విధానం కానీ తినే విధానం కానీ ఎక్కువగా వేసుకోండి. నేను మీకు కర్రీ డిష్ అవుట్ చేసి చూపించాను కదండి, ఏమాత్రం ఆయిల్ తేరుకోదు. అదే అండి, రాతండి గిన్నెల్లో వండడం వల్ల ఆయిల్ మొత్తం కర్రీకే పడుతుందండి, ఏమాత్రం తేరుకోదు.
ఆయిల్ అంతా కూడా కర్రీకి పట్టి ఉండడం వల్ల మనం రైస్లో కలుపుకునేటప్పుడు ఎంతో కమ్మగా ఉంటుందండి కలుపుకొని తినేటప్పుడు. ఎందుకంటే కర్రీలో ఉన్న ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము ఆ ఫ్లేవరు, అలాగే పెసరపప్పు, జీలకర్ర ధనియాల పౌడర్, ఇంకెందుకు రాదండి కమ్మదనం. చూడండి, ఆయిల్తో చక్కగా ఉడికిన కూర ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇలా ముద్దలు ముద్దలుగా చేసుకుని కానీ చేయి నిండుగా పిసికేసి ముద్దల్లా తినిపించాలి. పిల్లలకి కనుక తినిపించాలనుకుంటే ఇలా మీరు చక్కగా పిసికేసి ఇలా ముద్దల్లా తినిపించేసి నోట్లో పెట్టారనుకోండి, అలా గుటుక్కుని మింగేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంత కమ్మగా పిల్లలకి చేసి పెట్టాలని మీకు అనిపించట్లేదా? ఇక నేనైతే తినేస్తున్నానండి, సూపర్గా ఉందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చాలా కమ్మగా చాలా కమ్మగా ఉందండి. ఖచ్చితంగా ఇలా పెసరపప్పుతో ఒక్కసారి క్యారెట్ కర్రీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే కమ్మగా తినేస్తున్నానండి, మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ కర్రీ నచ్చితే కనుక, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Please subscribe.